ప్రాదేశిక సైన్యంలో నియామక ర్యాలీ, సైనికుల కోసం దరఖాస్తులు ఆహ్వానం. బెళగావి, కర్ణాటక. ప్రాదేశిక సైన్యం అంటే టెరిటోరియల్ ఆర్మీలో వివిధ సైనిక ఖాళీల భర్తీకి సంబంధించిన రిక్రూట్మెంట్ ర్యాలీను నిర్వహించనున్నట్లు అధికారులు తెలిపారు. ఈ ర్యాలీ 2025 నవంబర్ 15 నుంచి డిసెంబర్ 1 వరకు కర్ణాటకలోని రాష్ట్రీయ మిలిటరీ స్కూల్ స్టేడియంలో బెళగావిలో జరగనుంది. ఈ నియామక ర్యాలీ ద్వారా 106 ఇన్ఫాంట్రీ బెటాలియన్ టెరిటోరియల్ ఆర్మీది పారాచ్యూట్ రెజిమెంట్ మరియు 115 ఇన్ఫాంట్రీ బెటాలియన్ టెరిటోరియల్ ఆర్మీ మహార్ మరియు 122 ఇన్ఫాంట్రీ బెటాలియన్ టెరిటోరియల్ ఆర్మీ మద్రాస్ యూనిట్లలో జనరల్ డ్యూటీ మరియు ట్రేడ్స్మెన్ పోస్టులు భర్తీ చేయనున్నారు. ఈ ర్యాలీకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్, గోవా మరియు కేంద్రపాలిత ప్రాంతాలైన దామన్ అండ్ డయ్యూ, దాదర్ అండ్ నాగర్ హవేలీ, లక్షద్వీప్, పుదుచ్చేరి రాష్ట్రాల అభ్యర్థులు అర్హులు. అర్హత ప్రమాణాలు, వయసు పరిమితి మరియు అవసరమైన పత్రాలపై పూర్తి సమాచారం కోసం నేషనల్ కెరీర్ సర్వీస్ NCS అధికారిక వెబ్సైట్ www.ncs.gov.in లేదా ఉపాధి వార్తాపత్రిక చూడవచ్చు. అభ్యర్థులు QR కోడ్ను స్కాన్ చేసి కూడా వివరాలు తెలుసుకోవచ్చు.